Hi friends, welcome back to our channel I N B jobs Info. Friends, A P S R T C నుంచి ఒక రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఎలిజిబిలిటీ, ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. మీరు కంప్లీట్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దానిపైన క్లిక్ చేయండి. ఇలాంటి వివిధ రకాల నోటిఫికేషన్ల సమాచారం మిస్ అవ్వకూడదు అంటే మన ఛానల్ని మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. నోటిఫికేషన్ ఫుల్ డీటెయిల్స్ చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నుంచి విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఆర్టీసీలో అప్రెంటిస్ కొరకు దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారు. ప్రస్తుతం కొన్ని జిల్లాల్లో ఉండేటువంటి అప్రెంటిస్ పోస్టులు రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం రెండు వందల తొంభై ఒకటి అప్రెంటిస్ పోస్టులను భర్తీ చేయడం అయితే జరుగుతుంది. అర్హత ఉండేవారు నవంబర్ పదిహేనవ తేదీ నుంచి నవంబర్ ముప్పైవ తేదీలోపు ఇక్కడ వీళ్ళు ఇచ్చినటువంటి ఈ వెబ్సైట్లో దరఖాస్తు అయితే చేసుకోవాల్సి ఉంటుందని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. నవంబర్ ముప్పైవ తేదీ తరువాత చేసుకున్నటువంటి దరఖాస్తులు అనేవి పరిగణలోకి తీసుకోరు కాబట్టి మీరు నవంబర్ ముప్పైవ తేదీలోపే ఇక్కడ దరఖాస్తు అయితే చేసుకోవాలి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎన్టీఆర్, కృష్ణా జిల్లా, పశ్చిమ గోదావరి, ఏలూరు, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలలో ఉన్నటువంటి ఐటీఐ కాలేజీల నందు ఎవరైతే ఉత్తీర్ణులై ఉంటారో వాళ్ళే ఇప్పుడు ఈ అప్రెంటిస్ పోస్టులకు ఎలిజిబుల్ అయితే అవుతారు. జిల్లాల వారీగా మనకి ట్రేడ్ వైజ్ వేకెన్సీస్ లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, ఇక్కడ మనకి జిల్లా పేరు ఇచ్చారు. అలాగే ఏ ఏ ట్రేడ్స్లో ఖాళీలు ఉన్నాయి అనే డీటెయిల్స్ కూడా ఇవ్వడమే జరిగింది. టోటల్ వేకెన్సీస్ లిస్ట్ కూడా ఇచ్చారు. కృష్ణా జిల్లాలో అన్ని రకాల ట్రేడ్స్ కలిపి ముప్పై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. అలాగే ఎన్టీఆర్ జిల్లాలో ఎనభై ఏడు, గుంటూరు జిల్లాలో నలభై ఒకటి, బాపట్లలో ఇరవై రెండు, పల్నాడులో నలభై నాలుగు, ఏలూరులో ముప్పై, పశ్చిమ గోదావరిలో ఇరవై తొమ్మిది పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఇవి టోటల్గా మనం చూసుకున్నట్లయితే రెండు వందల తొంభై ఒక్క వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అప్రెంటిస్కి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో వాళ్ళు ఇక్కడ వీళ్ళు ఇచ్చినటువంటి ఈ వెబ్సైట్లోకి వెళ్ళి ముందుగా అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోవాలి, రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేయాలి, సర్టిఫికెట్స్ అనేవి కూడా అప్డేట్ అయితే చేసుకోవాలని చెప్పారు. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళు నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేశాను. ఒకసారి పూర్తి నోటిఫికేషన్ అయితే డౌన్లోడ్ చేయండి. ఇందులో మీకు క్యాండిడేట్ రిజిస్ట్రేషన్తో పాటు ప్రొఫైల్ అప్డేట్ ఎలా చేసుకోవాలి అనేది కూడా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే చాలా క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. అలాగే మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఆప్షన్స్ మెనూ అయితే ఉంటుంది. ఇందులో భాగంగా మీరు Select course, designated course select చేసుకోవాలి. తర్వాత సంబంధిత ట్రేడ్ సెలెక్ట్ చేసుకొని లొకేషన్ అనేది ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకోవాలని కూడా ఇవ్వడం అయితే జరిగింది. అలాగే ఎస్టాబ్లిష్ నేమ్ బట్టి ఎలా సెర్చ్ చేసుకోవాలని ఇచ్చారు. కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా వాటికి సంబంధించిన ఎస్టాబ్లిష్ నేమ్స్ అయితే ఇక్కడ మనకి ఇవ్వడం అయితే జరిగింది. సో ఇవన్నీ కూడా ఒకసారి మీరు చూసి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసేసుకోండి. డిస్క్రిప్షన్లో నేను లింక్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళు ఒరిజినల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. అప్పుడు ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటుగా ఒక జెరా జత జిరాక్స్ కాపీలన్నీ కూడా పట్టుకొని వెళ్ళాలి. ఆ లిస్ట్ అయితే మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది చూడండి. ఇవన్నీ కూడా పట్టుకొని వెళ్ళాల్సి ఉంటుందని చెప్పారు. అలాగే మీకు ఫీజు కూడా నూట పద్దెనిమిది రూపాయలు ఉంటుంది. ఇందులో వంద రూపాయలు ఫీజు, పద్దెనిమిది రూపాయలు జిఎస్టీ కలిపి మొత్తం ప్రాసెసింగ్ ఫీజు అయితే మనం పే చేయాల్సి ఉంటుందని చెప్పారు. నవంబర్ ముప్పైవ తేదీలోపు మీరు దరఖాస్తు అయితే చేసుకోవాలి. ఆ తర్వాత మీరు దరఖాస్తు చేసుకున్న అవదు, ఎలా దరఖాస్తు చేసుకున్న అవదు, కేవలం ఆన్లైన్లో మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ వీళ్ళు చెప్పినటువంటి ఈ ట్రేడ్స్ ఏవైతే ఉన్నాయో అంటే diesel mechanic, motor mechanic, electrician, welder, painter, machinist, fitter, draftsman civil వంటి ట్రేడ్స్లో ఐటీఐ పూర్తి చేసిన వారు ఎవరైనా సరే ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రీవియస్గా చెప్పాను ఎన్టీఆర్, కృష్ణా, పశ్చిమ గోదావరి, ఏలూరు, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో ఐటీఐ కాలేజీ నందు ఉత్తీర్ణులైన వారు ఎవరైనా సరే అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఈ నోటిఫికేషన్కి సంబంధించిన details. Thank you for watching. Complete notification link డిస్క్రిప్షన్లో ఇచ్చాను, క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి.